మహాపరిశుద్ధుడవును మహోన్నతుడవైన మా యేసయ్య, నీ ఘనమైన అతి పరిశుద్ధమైన నామానికి వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ ప్రత్యేకమైనటువంటి శుభదినాన్న, ఈ 2023 సంవత్సరపు ముగింపు దినాన్న ప్రభువా, నీ పిల్లలమైనటువంటి మేమందరం కలిసి సంఘముగా కూడి అయ్యా ఈ నూతనమైనటువంటి క్యాలెండర్ను ప్రభువా నీ నామములో ప్రతిష్ఠించడానికి మీరు సహాయం చేస్తూ ఉన్నారు. 2023 క్యాలెండర్ నేటితో ముగియబడతా ఉంది. 2024 క్యాలెండర్ రేపటి నుండి ప్రారంభం కాబోతా ఉంది నాయన. కనుక నీ పిల్లల కుటుంబాలు నీ వాక్కు ఉండాలని, అదే రీతిగా నీ లేఖనాలు సెలవిస్తున్నట్లుగా మా దినములు లెక్కించటం మాకు నేర్పించమని, భక్తుడు బ్రతిమలాడినట్లుగా మా దినముల యొక్క గతిని మేము గమనించుకోవాలని, అలాగే ప్రతి దినము నీ లేఖన భాగాల నుండి ఒక మాట అయినా మేము చదువుకుని మా యొక్క రోజును మేము ప్రారంభించాలనేటువంటి ఆశతో, ఆసక్తితో నాయన ఈ నూతనమైనటువంటి క్యాలెండర్ 2024 క్యాలెండర్ను ప్రభు మేము నాయన ప్రతిష్ఠిస్తున్నాం. మీరు సహాయం చేయండి నాయన. ప్రింట్ చేసిన వారిని, వారి యొక్క పరిచర్లను దీవించండి, వారి కుటుంబాలను దీవించండి, అక్కడ పరిచర్య చేస్తున్నటువంటి బిడ్డలందరినీ దీవించండి. అలాగే నాయన దీని కొరకు ఎవరైతే ప్రభు గుప్పిళ్ళు విప్పారో, ద్వారాలు తెరిచారో వారిని, వారి కుటుంబాలను దీవించండి. అలాగే నీ దాసుడిగా నా గుప్పిళ్ళు కూడా విప్పబడి ఉండగా ప్రభు మాకును నీ కృప దయచేయండి. అలాగే నాయన ఈ దినాన్ని ప్రభు నీ నామములు దీన్ని ప్రతిష్ఠించుచుండగా ప్రతి ఒక్కరూ దీన్ని స్వీకరించడానికి సహాయం చేయండి నాయన. ప్రతి ఇంటిలో నీ వాక్కు ఉండునట్లుగా మీరు కృప చూపించండి, మేలు చేసి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. పరిశుద్ధాత్మదేవ, ఈ లోకంలో ప్రభు నాయన మాతోటి నాయన బిడ్డలలో, కుటుంబాల్లో, సంఘాలలో అనేక మంది సేవకులు మాకు క్యాలెండర్లు ఇవ్వచ్చు, కానీ మా సొంతంగా మేము సిద్ధపరచుకున్న దేవుని మందిరపు తరపున సిద్ధపరచబడుతున్న ఈ క్యాలెండర్ మా కుటుంబాలలో ఉండుట మాకెంతో క్షేమము నాయన. కనుక నీ కృపాక్షేమాన్ని బట్టి దీనిని మా కొరకే మీరు సిద్ధపరిచారని నమ్ముతూ, నీవు నాకు ఇచ్చిన అధికార నామములో సంఘము కొరకు, కుటుంబముల కొరకు, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ఈ క్యాలెండర్ను ప్రతిష్ఠించుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. స్తోత్రం, హల్లెలూయా. మంచిది పిల్లరా, నేను నిన్ను ఆశీర్వదింతును, నిన్ను విస్తరింపజేతును నిశ్చయముగా. ఇది మొదటి నెల దేవుని బిడ్డలారా, మన క్యాలెండర్ యొక్క వాగ్దానం, నెల వాగ్దానం ఇది. కింద ఫోటోలు వేసాం, సత్యషాలోం ప్రార్థన మందిరం, అయ్యగారి ఫోటో. అలాగే ఓ ప్రక్కన ప్రతి సంవత్సరం నా ఒక్కడి ఫోటోనే ఉంటుంది, పురజనుల కోరిక మేరకు అనమాట ఈ సంవత్సరం. స్తోత్రం. పూర్వకాలం అనేవాళ్ళే అలాగా సంఘంలో చాలామంది పిల్లలు, యవన బిడ్డలు, అలాగే స్త్రీలు కొంతమంది అడిగారు, అమ్మగారిది పాపది కూడా వేయండి అయినా. సండే స్కూల్ పిల్లలు కొంతమంది వచ్చి అక్క ఫోటో వేయట్లేదేంటి అయ్యగారు అని అడిగారు. సరే, వాళ్ళ కోరిక మేరకు మరి కుటుంబంగా ఈ ఫోటో వేయడం జరిగింది. పిల్లరా, ఈ ఫోటో మా ఫ్యామిలీ ఫోటో, అలాగే అయ్యగారి ఫోటో ఇలాగా ఏర్పాటు చేయబడ్డాయి. అలా చక్కటి క్యాలెండర్ ప్రతి రోజు ఒక మంచి వాక్కు వాగ్దానం మనకుంటుంది. ఇది చదవండి, చక్కగా మీరు దీవెన పొందాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఈ క్యాలెండర్ని తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో ప్రతిష్ఠిస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్.